Akashvani pranthiya vaarthalu చదువుతున్నది మణి. ముఖ్యాంశాలు. ప్రతి నెలా 1వ తేదీన పేదల సేవలో కార్యక్రమం నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉద్దానం ప్రాంతంలో ఉన్న కొబ్బరి పంటకు పూర్వ వైభవం తీసుకువస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల కాలంలో అనేక అభివృద్ది, సంక్షేమ పథకాలను చేపట్టిందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. రాష్టంలో రెండు ప్రధాన బౌద్ద సర్క్యూట్లను అభివృద్ది చేయనున్నామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. బంగాళాఖాతంలో ఈ నెల 23వ తేదీన అల్పపీడనం ఏర్పడనుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. పేద ప్రజల కోసం ప్రతి నెలా 1వ తేదీన పేదల సేవలో కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం పేరిట రాష్ట ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ప్రకాశం జిల్లా మద్దిరాలపాడు గ్రామంలో ముఖ్యమంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఎన్నో అభివృద్ది, సంక్షేమ పథకాలు అమలు చేశామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి పింఛన్ అందిస్తున్నామన్నారు. ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, అధికారులు పేదల ఇళ్లకు వెళ్లి వారి కష్టాలు తెలుసుకుని సహాయం అందించాలని ముఖ్యమంత్రి వివరిస్తూ,
100 రోజుల్లో మీరు చూస్తే మనం 4,000 రూపాయలు పింఛను ఇస్తామంటే అన్ని రాష్ట్రాల కంటే, ధనిక రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తున్నామంటే అది పేదవాళ్లపై నుండి అభిమానం. ఈ పెన్షన్లు కూడా గడచిన 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా చేశారు. ఇదే మాదిరిగా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో ఇచ్చే పింఛన్లన్నీ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అక్టోబర్ నెల మొత్తం ఈ కార్యక్రమానికి కేటాయిస్తాం.
శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రధాన నదులను త్వరలో యుద్ద ప్రాతిపదికన అనుసంధానం చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. జిల్లాలోని కవిటి మండలం రాజపురం గ్రామంలో రాష్ట ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఉద్దానం ప్రాంతంలో ఉన్న కొబ్బరి పంటకు పూర్వ వైభవం తీసుకువస్తామని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం కొబ్బరి పార్కు ఏర్పాటుకు చర్యలు చేపట్టిందన్నారు. అలాగే మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ నిరుపేదల ఆకలి తీర్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, 100 రోజుల పాలనలో ఎన్నో అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలు చేశామని తెలియజేశారు.
శ్రీవారి లడ్డూ తయారీకి నాణ్యత లేని నెయ్యిని వాడినట్టు నిర్ధారణ అయిందని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు తెలిపారు. ఈ రోజు తిరుమలలోని అన్నమయ్య భవనంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ తిరుమలను పవిత్ర స్థలంగా భావిస్తారని అన్నారు. అటువంటి శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పరిశీలించామని, అయితే లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో నాణ్యత లేదని తేలిందన్నారు. టీటీడీలో నెయ్యిని క్షుణ్ణంగా పరిశీలించే అడల్ట్రేషన్ ల్యాబ్ వంటి సొంత ప్రయోగశాలలు లేకపోవడంతో నాణ్యత లేని నెయ్యిని సరఫరా చేశారని తెలిపారు. లడ్డూపై ముఖ్యమంత్రికి ఈ రోజు సాయంత్రంలోగా నివేదికను అందిస్తానని ఈవో వెల్లడించారు. రాష్ట పర్యాటక అభివృద్దికి సహకరించాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ విదేశీ పర్యాటక ప్రతినిధులను కోరారు. విజయవాడలో జరిగిన ఆంధ్రప్రదేశ్ వియత్నాం టూరిజం కాన్క్లేవ్ 2024 ముగింపు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్టంలో పర్యాటక రంగ అవకాశాలను వివరించిన మంత్రి రెండు ప్రధాన బౌద్ద సర్క్యూట్లను అభివృద్ది చేయాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్, వియత్నాం మధ్య పర్యాటక, కల్చరల్ ఎక్స్చేంజ్కు మరింత బలం చేకూర్చే లక్ష్యంతో అనేక కార్యక్రమాలు ఈ కాన్క్లేవ్లో చేపట్టారు. ఈ కాన్క్లేవ్కు 200 మందికి పైగా పర్యాటక ప్రతినిధులు హాజరయ్యారు. దేశంలోనూ ఆంధ్రప్రదేశ్లో పర్యాటక అవకాశాలు, అభివృద్దిపై దృష్టి సారిస్తున్నామని ప్రతినిధులు తెలిపారు. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఈ నెల 23వ తేదీన అల్పపీడనం ఏర్పడనుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్టంలో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అయితే బంగాళాఖాతంలో ఆగ్నేయంగా వాయుగుండం కొనసాగుతోందని, ఈ క్రమంలో రాష్టంలో రానున్న 3 రోజులు బలమైన గాలులు వీస్తాయని తెలిపింది. దీంతో ఈ నెల 23, 24వ తేదీ వరకు కోస్తా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అనకాపల్లి, కోనసీమ, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, కాకినాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల కాలంలో అనేక అభివృద్ది, సంక్షేమ పథకాలను చేపట్టిందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఈ రోజు జరిగిన కూటమి 100 రోజుల పాలన సభలో కేంద్ర సహాయ మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ను 4,000కు పెంచి రాష్ట ప్రభుత్వం అందిస్తోందని అన్నారు. రాష్టంలో ఒకే రోజు 13,300 గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల ద్వారా 4,500 కోట్ల విలువైన ఉపాధి హామీ పథకాలకు తీర్మానం చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని పేర్కొంటూ.
ఈ 100 రోజుల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ పథకాలు, గతంలో ప్రజల్ని మభ్యపెట్టేటువంటి పథకాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటికీ కూడా తెలియపథకాలు ఇచ్చి ప్రజలకు మంచి చేకూర్చేటువంటి పథకాలను దాదాపు 100కు పైగా పథకాలను ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టడం జరిగింది. ఇటువంటి పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మనందరూ కూడా సమర్థించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయం.
యువగళం పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుతామని రాష్ట IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యంలో కిడ్నీ డయాలసిస్ సెంటర్ను మంత్రి ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా రోగుల ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. అలాగే నూతనంగా నిర్మించిన అవుట్ పేషెంట్ విభాగం, ఆసుపత్రి ఆవరణలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రి చిత్తూరు జిల్లాను సమగ్రంగా అభివృద్ది పరుస్తామన్నారు. విజయనగరం ప్రజల ఇలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరాలకు అంకురార్పణ జరిగింది. నెల రోజుల ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు విజయనగరం పట్టణంలోని అమ్మవారి చదురుగుడి మనంగుడి వద్ద పందిరిరాట కార్యక్రమాన్ని సంప్రదాయబద్దంగా వేద పండితుల మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ చేపట్టారు. శాసనసభ్యురాలు అదితి గజపతిరాజు, మేయర్ విజయలక్ష్మి, ఆలయ ప్రధాన పూజారి బంటుపల్లి వెంకటరావు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పలువురు భక్తులు అమ్మవారి మండల దీక్షలను స్వీకరించారు. ఈ రోజు మొదలు అక్టోబర్ 30వ తేదీన వనంగుడి వద్ద నిర్వహించే చండీ హోమం, పూర్ణాహుతి, దీక్ష విరమణతో ఉత్సవాలు ముగియనున్నాయి. జాతరలో కీలక ఘట్టాలైన అమ్మవారి తొలేళ్ల సంబరం, సిరిమానోత్సవం అక్టోబర్ 14, 15వ తేదీల్లో జరగనున్నాయి. వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులకు నిరుద్యోగ భృతి కల్పించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని పార్వతీపురం మన్యం జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ కెఎల్ సుధారాణి తెలిపారు. దరఖాస్తులను ఈ నెల 26వ తేదీలోగా సమర్పించాలని ఆమె తెలియజేశారు. రాష్టంలో వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, ఈ మేరకు నిరుద్యోగ వేద పండితుల నుండి దేవాదాయ ధర్మాదాయ శాఖ దరఖాస్తులు స్వీకరిస్తుందని తెలిపింది. పార్వతీపురం మన్యం జిల్లాలో వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్న అభ్యర్థులు భృతిని పొందేందుకు వేదాధ్యయన సర్టిఫికెట్ల నకలు, ఆధార్ నకలు, ఏ విధమైన ఉద్యోగం చేయటం లేదని తెలియజేస్తూ స్వీయ ధృవపత్రంతో దరఖాస్తులను జిల్లా దేవాదాయ శాఖ అధికారికి సమర్పించాలని ఆమె తెలిపారు. పోలీసుల సంక్షేమానికి అధిక ప్రాముఖ్యతనిస్తానని అనకాపల్లి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఎం దీపిక అన్నారు. పోలీసు సిబ్బంది సమస్యల పరిష్కారానికి పోలీస్ గ్రీవెన్స్ డే నిర్వహించి సిబ్బంది నుండి విజ్ఞాపనలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సిబ్బంది సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సిబ్బంది వ్యక్తిగత, వృత్తిపరమైన, శాఖాపరమైన సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో కార్యక్రమం నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉద్దానం ప్రాంతంలో ఉన్న కొబ్బరి పంటకు పూర్వ వైభవం తీసుకువస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల కాలంలో అనేక అభివృద్ది, సంక్షేమ పథకాలను చేపట్టిందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. రాష్టంలో రెండు ప్రధాన బౌద్ద సర్క్యూట్లను అభివృద్ది చేయనున్నామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. బంగాళాఖాతంలో ఈ నెల 23వ తేదీన అల్పపీడనం ఏర్పడనుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.